హాయ్ అండి, ఈరోజు బీరకాయ egg curry చేసుకుందాము. అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని 5-6 చిన్నుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా 2 వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా తాలింపు దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా 2 వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాక 4 మీడియం సైజు టమాటాలు పండువి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు వేసుకొని ఉప్పు పసుపు టమాటాలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ బాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలకి టమాటాలు మెత్తపడిపోతాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. టమాటాలు బీరకాయ ముక్కలు బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత 1.5 స్పూన్ కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బీరకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లను 3 వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ గుడ్డుకు బీరకాయ గ్రేవీ అంతా బాగా పట్టే వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకొని తీసిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని చివరిలో జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, ఎల్లిపాయ పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ మసాలా పొడి అంతా కర్రీకి బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా మూత పెట్టుకుని మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా birakaya egg curry రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.